జూన్ 5వ తేదీన జైనబ్ రావ్జీ అలాగే అక్కినేని అఖిల్కి వివాహం జరిగింది. జైనబ్ రావ్జీ ముస్లిం మతానికి చెందిన అమ్మాయి అయినప్పటికీ కూడా స్వచ్ఛమైన అచ్చమైన తెలుగు సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం ప్రకారం తన పెళ్ళి అయితే చాలా ఘనంగా జరిగింది. అయితే ఇక ఆ తర్వాత వచ్చి రాగానే జైనబ్ రావ్జీ విషయంలో అక్కినేని కుటుంబం ఒక కండిషన్ పెట్టిందట. ఆ కండిషన్ ఏంటో ఒకసారి చూద్దాం. నిజానికి జైనబ్ రావ్జీకి అసలు సినిమా ప్రపంచానికి సంబంధం లేదు. వాళ్ళ నాన్నగారు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వటం వల్ల కొంతమంది సినిమా వాళ్ళు బిజినెస్ పరంగా తెలిసి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయికి అయితే మాత్రం ఎటువంటి సినిమా టచ్ లేదు. తెర వెనక కానీ తెర ముందు కానీ ఎటువంటి పనులు చేయదు. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ప్రొడక్షన్ కానీ ఏమీ సంబంధం లేదు. కానీ అక్కినేని నాగార్జున మాత్రం ఒక కండిషన్ పెట్టారట. నువ్వు ఎంతో తెలివైన దానివి, ఎంతో గొప్పగా ప్రస్తుత పరిస్థితులు, మార్కెట్ విలువ తెలిసిన దానివి కాబట్టి ఇక నుంచి నువ్వు అన్నపూర్ణ స్టూడియోస్ అలాగే అన్నపూర్ణ సినిమాకు సంబంధించిన బాధ్యతలను నువ్వు కొంతవరకు స్వీకరించాలని, దానివల్ల నువ్వు కూడా మా కుటుంబంలో చాలా చక్కగా చురుకైన మెంబర్ అవుతావని, అలా చేయటం వల్ల మా ఇంటి కోడలు మాకు ఎంతో సహకరిస్తుంది అన్న ఒక గొప్ప పేరు మాకు కావాలి అని చెప్పి చెప్పడం జరిగిందట. అయితే సినిమాల గురించి అక్కడ ఉన్న పరిస్థితుల గురించి తెలియని జైనబ్ మొదటగా తడబడిందట. కానీ ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందేనని, ఇది నా ఆర్డర్ అనుకుంటావా కండిషన్ అనుకుంటావా తెలియదు, కానీ నువ్వు చేస్తే మాత్రం మాకు చాలా హ్యాపీ అని అన్నారట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.